బీజేపీ గత 10 సంవత్సరాలుగా అమలు చేస్తున్నటువంటి విధానాల వల్ల మనం అనుకోవాల్సింది ఏంటంటే, ఇదే రకమైనటువంటి ధోరణితోటి గనక వీళ్ళు గెలిస్తే ఈ దేశంలో మళ్ళీ ఎన్నికలు ఉండడం అనేటువంటిది చాలా కష్టం. ఇది బహుశా ఆఖరి ఎన్నికలు కావచ్చు. తర్వాత ఇవాళ మణిపూర్లో ఏం జరుగుతుందో సంవత్సరం నుంచి జరుగుతుంది, మనం మర్చిపోయాం. కానీ అంత హింస అది ఎవ్వరికీ తెలియకుండా దాన్ని ఆపేయడం, అంత హింస జరుగుతున్నా అనేక వందల మంది వేలాది మంది నిరాశ్రయులైపోయినా, ఆడపిల్లల్ని నగ్నంగా ఊరేగించిన ప్రధానమంత్రికి అక్కడికి వెళ్ళడానికి తీరిక లేకుండా పోయింది. అదే గనక ఇది అంటే ఇది ఇది ఇలా చేస్తున్నా కూడా మనకి జనం ఆమోదిస్తున్నారు మనల్ని అనేటటువంటి భావన గనక వారికి కలిగితే అలాంటి పరిస్థితులే ఇతర రాష్ట్రాల్లో కూడా చాలా తొందరలో తలెత్తే ప్రమాదం ఉంది. అది ఎక్కడో మణిపూర్లో జరుగుతుంది, మనకు జరగదు అని మాత్రం అనుకోవద్దు. అన్ని చోట్ల జరిగే ప్రమాదం ఉంది. అంచేత ఈ రకమైనటువంటి ధోరణులకి అడ్డుకట్ట వేసేటటువంటి అవకాశం ఈ ఎన్నికలు మనకిస్తాయి. ఈ ఎన్నికల్లో మనం గనక ఆ అవకాశాన్ని వినియోగించుకోకపోతే మళ్ళీ స్వేచ్ఛగా మనం ఓటేసి ప్రభుత్వాన్ని మనం జవాబుదారీ చేసేటటువంటి అవకాశాన్ని కోల్పోతాము అనేటటువంటి ఒక భయం అయితే నాలో ఉంది.